నమస్తే, welcome to Anu Lucky Creations friends. ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్ ఉన్నాం. పెబ్బేరు మార్కెట్ వచ్చేసి వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ జరుగుతుంది. మార్కెట్ ప్రతి శనివారం అయితే జరుగుతుంది మార్కెట్. ఒకసారి గేదెల ధరలు అనేటివి ఎంత ఉన్నాయని ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మార్కెట్లో పాలిచ్చే గేదెలు, నెక్స్ట్ పాడి గేదెలు అనేవి ఒకసారి అయితే చూపించే ప్రయత్నం చేస్తాను. ఓకే, కనుక్కుందాం రేట్లు అనేటివి. ఏం చెప్తున్నావు రేటు?
70 చెప్పిన.
70 చెప్తున్నావా? ఎన్ని ఈతలు?
రెండు అయితే.
రెండో ఈత. రెండో ఈత 70,000 చెప్తున్నాడు ఇతడు వచ్చేసి. కట్టిందా?
వారము 10 దినాలు.
వారం 10 దినాలు ఉంటే ఇంత దాంట్లో వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఇతను వచ్చేసి కర్నూలు పక్కల కొత్తకోట అంట ఇతను వచ్చేసి. ఇంకా కాంటాక్ట్ నెంబర్ అయితే ఇప్పించుకుంటే ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. Phone number 77.
77. 80.
80.
760.
760.
620. 620.
620. ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్ అయితే వచ్చింది. మార్కెట్కి అయితే గేదెలు అనేవి చాలా వచ్చినాయి. అంటే ఇప్పుడు వర్షాకాలం కదా, ఎక్కువ మొత్తం వచ్చినాయి. ఇతడు వ్యాపారస్తుడు, ఇతడు వచ్చేసి వ్యాపారస్తుడు. ఇతని దగ్గర అయితే ఎప్పుడు ఉంటే ఒకసారి కావాలనుకున్న వాళ్ళు కాల్ అయితే చేయండి. ఇతడే వ్యాపారస్తుడు. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి. ఒకసారి అడుగుదాం రేటు. అన్న, ఏం చెప్తున్నారు రేట్ ఇది?
ఈయన చెప్తారు, 75 చెప్తున్నా.
ఎంత?
75.
75,000 చెప్తున్నావు. ఇది వచ్చేసి 75,000 చెప్తున్నా ఇతడు వచ్చేసి. పెబ్బేరు మార్కెట్. ఇది రెండో ఈతదే.
దీని సంఖ లైన్ చూసుకో.
ఓకే, ఇది రెండో ఈత గేదెని. అయితే ఒకసారి, ఇది రెండో ఈత గేదెని 75,000 చెప్తున్నాడు. పెబ్బేరు మార్కెట్ అయితే వచ్చింది. వీళ్ళది కర్నూలు నుంచి వచ్చిండ్రు వీళ్ళ అమ్మకానికి అయితే. సార్, ఫోన్ నెంబర్ అయితే ఇప్పించుకుంటా, మీకు కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫోన్ నెంబర్ అయిపోతుంది.
నాదే.
చెప్పు, అన్నిదేనా?
77.
77.
80. 80.
80.
760.
760. 620. ఏమైంది, మార్కెట్కి వస్తలేరు ఈ మధ్యన?
వస్తున్నా, నీకు ఒక్కసారి వీడియో తీస్తాను.
ఏం తీస్తావు? ఇంక నేను తీస్తలేను.
తీసినాడు.
అప్పుడే తీసినాను అతన్ని. ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూడా ఉంది. ఒకసారి అడుగుదాం రేటు. అన్న, ఏం చెప్తుండ్రు రేటు ఇవి? రేట్ ఏం చెప్తుండ్రు? ఆ?
90 చెప్పిన.
90,000 చెప్పినా? ఎన్ని ఈతలే? తొలసూరు పడ్డలా? తొలసూరు పడ్డలు 90,000 చెప్తుండ్రు ఇక్కడ వచ్చేసి రేట్ ఇవి. ఎవరన్నా? ఎనివేట్ల. ఎనివేట్ల గ్రామం, మండలం కొల్లాపూర్. కొల్లాపూర్, కొల్లాపూర్ మండలం, నాగర్కర్నూలు జిల్లా వస్తుంది వీళ్ళకు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి.
అన్న, ఫోన్ నెంబర్ ఉందా? ఇతని ఫోన్ నెంబర్ అయితే లేదంటున్నాడు. పెబ్బేరు మార్కెట్కి వచ్చింది, ఎనిమిట్ల గ్రామం అంటే అయితే వచ్చేసి. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం పెద్ద ఆయన ఏం చెప్తుండో రేటు. గేదెలు అయితే ఈనడానికి ఉన్నట్టున్నాయి ఇవి. పెద్దనా, ఏం చెప్తున్నావు రేటు ఇవి? రేట్ ఏం చెప్తున్నావు?
1,10,000 చెప్పిన.
రెండు కలిసి 1,10,000 చెప్తున్నావా? ఎన్ని ఈతలే?
ఇది తొలుతూరుది, ఫస్ట్ ఇది ఇప్పుడు పోయింది.
ఇది ఫస్ట్, అది ఒక ఈత ఈనింది. అది పాలేం చెప్తున్నావు? అది పాలేం చెప్తున్నావు?
రెండు ఇస్తుంది నాయన.
రెండు ఇస్తుంది. పూటకు రెండా?
పూటకు రెండు ఇస్తుంది.
పూటకు 2 లీటర్లు అంటే రోజుకు 4 లీటర్ల పాలు చెప్తుండు. ఎవరు మీది?
పాతపల్లి.
పాతపల్లె, పెబ్బేరు పక్కల కదా?
ఇక్కడ ఈ అయ్యవారి పల్లె పాత.
అదే అదే. పెబ్బేరు పక్కల పాతపల్లి ఇది వీళ్ళదైతే.
మాదే.
ఒకవేళ మీకు కావాలనుకుంటే పాతపల్లికి వెళ్ళి అడగొచ్చు ఒకవేళ ఇతను. ఏం పేరు? పేరు బాలస్వామి. బాలస్వామి అంటే ఇతని పేరు వచ్చేసి. ఒకసారి కావాలనుకున్న వాళ్ళైతే వెళ్ళి మాట్లాడుకోవచ్చు ఇతను. పాతపల్లి అంటుండు. పెబ్బేరు మార్కెట్ వచ్చేసి. ఇక్కడ గేదెనైతే పట్టుకొని చూసుకోండి అని అంటున్నారు అతను వచ్చేసి. నూనె, గేదెలకు నూనె రుద్దడం ద్వారా ఇట్లా మెరుస్తాయంట చెక్కను గేదెలు నీట్గా.
దాన్ని కాకుండా.
బ్రదర్, ఏం చెప్తున్నా అన్న రేట్ ఇది? ధర ఏం చెప్తున్నా? రేట్ ఏం చెప్తున్నా? ఇతడు రేట్ అయితే ఏం చెప్పట్లేదు, వ్యాపారస్తులు కాబట్టి రేట్ అయితే చాలా వరకు అయితే చెప్పరు. నెక్స్ట్ ఉంది ఒక గేదె అనేది, దీన్ని అడుగుదాం రేట్ ఏం చెప్తున్నా. అన్న, ఏం చెప్తున్నావు రేట్ ఇది?
వాడు.
అడిగేది కదా రేట్ కనుక్కోనికి ఏం చెప్తున్నావు?
60 చెప్పినా.
60? ఎన్ని తెల్లది?
రెండు అవుతుంది.
రెండు అయితే గేదె. పాలు?
పాలు 3.5, 3.5 వేస్తాయి.
3.5. రోజుకి 7 లీటర్ల పాలు చెప్తున్నావా?
7 లీటర్ల పాలు.
ఓకే, ఎన్ని రోజులు అయితే తినొచ్చు?
ఈ వారాలు ఏంటది?
ఈ వారం ఇంత. ఎవరు మీది?
శనగంపల్లి.
శనగంపల్లి. మండలం?
పెద్దల మండలం.
గద్వాల మండలం, గద్వాల జిల్లా వస్తుంది కదా. ఫోన్ నెంబర్ రేపు ఒకసారి.
ఫోన్ నంబర్ నాకు నోటీరు లేదన్న.
నోటి లేదు. ఏం పేరు? పేరు ఆంజనేయులు ఇతని పేరు వచ్చేసి. ఒకవేళ కావాలనుకుంటే ఇతని ఊరి పేరు తెలుసు కదా, పోయి ఒకసారి అయితే కాంటాక్ట్ అయితే అవ్వండి. కాంటాక్ట్ నెంబర్ తెలియదు అంటుంది ఇప్పుడు వచ్చేసి. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉంది ఒక గేదె, ఎంత చెప్తున్నా అనేది అడుగుదాం. ఏం చెప్తున్నా అన్న రేటు?
ఓకేలే, ఏం చెప్తున్నావు?
ఏమన్నా?
రేట్ ఏం చెప్తున్నావు ఇది?
92 అన్న.
92,000 చెప్తున్నావు. దూడ కేయనా పోతా? పోద్దూడ ఉంది. 92,000 చెప్తుండు. పోద్దూడ ఉంది ఇది. దూడ వచ్చేసి. పాలేం చెప్తున్నావునా? పాలు పాలు పాలేం చెప్తున్నావు? రోజుకా? రోజుకు 11 లీటర్ల పాలు చెప్తున్నావు. ఓకే, ఇది వచ్చేసి రోజుకు 11 లీటర్ల పాలు చెప్తుంది. ఇక్కడ వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి వచ్చింది ఇది. రోజుకి 11 లీటర్లు చెప్తుంది పాలు పెబ్బేరు మార్కెట్కి వచ్చేసి. ఎవరన్నా? ఎవరు?
ఇది పంచలింగాల.
పంచలింగాల. ఓకే, ఫోన్ నెంబర్ చెప్పు.
96 03 86 20 79.
96 03 86 20 79. ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. దూడ కేయనా పోతా?
పోతాను.
పొద్దుడ ఉంది. ఓకే, దీనికి పొద్దుడ ఉంది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉంది, ఒకసారి అడుగుదాం ఇది ఏది రేట్ ఏం చెప్తున్నావు అన్న? ఏం చెప్తున్నావు రేటు?
90. 90.
90యా 98?
చాలా 90.
90యా? ఈ గేదె వచ్చేసి 90,000 చెప్తుంది. ఇది పాలేం చెప్తున్నావునా? 90 చెప్తున్నా అంటే ఇవి. మరి పాలు ఏం చెప్తున్నా అనేది తెలియదు. పాలు ఏం చెప్తున్నావు?
3, 3.5.
3, 3.5. అంటే రోజుకు 6.5 లీటర్ల పాలు చెప్తున్నా. 3, 3.5 చెప్తుండు. రోజుకు 6.5 లీటర్ల పాలు చెప్తుంది. ఇక్కడ వచ్చేసి పెబ్బేరు. ఎన్ని రోజులు అయితే తినొచ్చానా? ఎన్ని రోజులు అయితే తినొచ్చు? 10-15 రోజులు. ఫోన్ నెంబర్ రేపు?
99 125 410 43.
99 125 410 43. ఏ ఊరు?
మిరాజ్పల్లి.
మిరాజ్పల్లి. అంటే కొత్తకోట మిరాజ్పల్లి. ఓకే, ఇక్కడ వచ్చేసి మిరాజ్పల్లి అంటే ఒకవేళ కావాలంటే కాంటాక్ట్ నెంబర్ ఇచ్చింది, ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. పెబ్బేరు మార్కెట్కి వచ్చింది. ఎన్ని ఈతలది ఇది?
నాలుగు.
నాలుగు ఈతల గేదె. నాలుగు ఈతలది అంటే ఇది మార్కెట్కి అయితే వచ్చింది. ఇక్కడ కూడా ఉంది, ఒకసారి అడుగుదాం రేటు. ఏం చెప్తున్నా అన్న రేట్ ఇది? 1,05,000 చెప్తున్నా. ఇది వచ్చేసి 1,05,000 చెప్తుంది. ఇక్కడ వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి వచ్చింది. ఎన్ని ఈతలనా? రెండో ఈత. పాలేం చెప్తున్నావు? 6-5. రోజుకి 11 లీటర్ల పాలా? రోజుకు 11 లీటర్ల పాలు చెప్తుంది. ఇక్కడ వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి వచ్చింది. ఏ ఊరన్నా? కౌకుంట్ల. కలుకుంట్ల. ఎక్కడ? కర్నూలు సైడా? అల్లంపూర్. అల్లంపూర్ పక్కన అంట కలుకుంట్ల. ఒకసారి ఫోన్ నెంబర్ ఇప్పించుకుంటే కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడుకోండి ఇతని దగ్గర. ఫోన్ నెంబర్ చెప్పనా ఒకసారి? నెంబర్ లేదా? ఏం పేరు? పేరు రమేష్ గౌడ్. తన పేరు వచ్చేసి రమేష్ గౌడ్ అంట. అల్లంపూర్ పక్కల కలుకుంట్ల అంట.
పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది ఇది. ఇది ఈరోజు అయితే ప్రస్తుతానికి గేదెల మార్కెట్లో గేదెలు ఇవి పెద్ద సైజు గేదెలు, ఒక్కొక్కటి హెవీ సైజు ఉంటాయి. ఇవి గేదెలు వచ్చేసి ఒకటి మినిమం లక్ష పైన అయితే ఉంటాయి గేదెలు వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో. ఇవి వ్యాపారస్తులే. వీళ్ళని రేట్లు అడిగినా కూడా చాలా మంది అయితే రేట్లు అయితే చెప్పరు. చాలా సార్లు అడిగి చూసిన నేను. కాకపోతే మీకు గేదెలు అనేది ఏ రకంగా ఉన్నాయి అనేది మీకు అయితే చూపిస్తున్నా వీడియో రూపంలో. డైరీ ఫామ్ వాళ్ళకి యూజ్ అయితే మంచిగా గేదెలు, పెద్ద సైజు గేదెలు పెబ్బేరు మార్కెట్లో. పెద్ద సైజు గేదెలు.
దీన్ని ఎవరు అడుగు.